క్లీన్ కోడ్ ట్రైనింగ్ సెంటర్ ను ప్రారంభించిన సునీల్ మహంతి. మధురవాడలో క్లీన్ కోడ్ IT training సెంటర్ ను మాలతాంబ విద్యానికేతన్ అధినేత సునీల్ మహంతి చేతుల మీదుగా ప్రారంభించారు. విశాఖలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాల్లో సాఫ్ట్వేర్ ఒకటి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని సాఫ్ట్వేర్ కోర్సులలో శిక్షణ ఇస్తూ వారికి ఉద్యోగాలలో చేరేందుకు తగిన మార్గాన్ని చూపుతామని క్లీన్ కోడ్ సీఈఓ యశ్వంత్ మధురవాడలో ప్రతి విద్యార్థికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని, బీటెక్ చదివిన విద్యార్థులకు కూడా వారికి అనుకూలమైన టైంలో ఉంటుందని, 30,000 నుండి 65,000 వరకు తక్కువ అమౌంట్తో కోర్సు ఉంటాయని ప్రతి విద్యార్థి వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సునీల్ మహంతి మాట్లాడుతూ విశాఖపట్నానికి ఇటువంటి ట్రైనింగ్ సెంటర్ల ఆవశ్యకత ఎంతైనా అవసరం ఉంది అన్నారు. భవిష్యత్తులో విశాఖపట్నం IT రంగాన్ని హబ్గా తయారవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీఏ బాలకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు వారి నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఇటువంటి ట్రైనింగ్ సెంటర్లు దోహదపడతాయని, యువత వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
యాక్చువల్లీ నా ఊరు ఇది కాదు, నేను ఒంగోలు నుంచి వచ్చాను. యాక్చువల్లీ వైజాగ్లో నాకైతే ఎవరు లేరు, సింగిల్గా వచ్చాను యాక్చువల్లీ. కానీ నాకు ఇక్కడ మీడియా నుంచి మంచి సపోర్టు, సార్ నుంచి మంచి సపోర్టు, బాలకృష్ణ గురించి మంచి సపోర్ట్ నాకు వచ్చింది. యాక్చువల్లీ ఇంత సపోర్ట్ వస్తుందని నేను అనుకోలేదు, కానీ ఇంత సపోర్ట్ నాకు రావటం అనేది నేను బ్లెస్సింగ్గా ఫీల్ అవుతున్నాను. అందరి సైడ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. అండ్ ఆల్సో ఈ క్లీన్ కోడ్ గురించి మాట్లాడితే దీని మెయిన్ ఆఫీస్ వచ్చేసరికి బెల్గంలో ఉంటుంది, కర్ణాటక స్టేట్. అండ్ బెంగళూరులో కూడా ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. ఇది ఆంధ్రాలో కూడా ఎక్కువ బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చూస్తున్నారు. అట్లా నేను వాళ్ళని మీట్ అయినప్పుడు నాకేం చెప్పారంటే, మీరు ఆంధ్రాలో ఎక్కడ పెట్టాలని చూస్తున్నారు అంటే నాకు వైజాగ్ అనిపించింది. దానికి గల కారణం ఏంటి అంటే ఇక్కడ IT hub, software companies వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని తెలిసి నేను ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ ఆల్సో వైజాగ్ అనే ప్లేస్ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలన్నా కానీ, లేకుంటే బెంగళూరుకి వెళ్ళి కోర్సెస్ నేర్చుకోవాలన్నా కూడా చాలా లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. అరౌండ్ హైదరాబాద్కి అయితే 600 కిలోమీటర్స్ వరకు ఉంటుంది, బెంగళూరు అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది యాక్చువల్లీ. కానీ వైజాగ్లో స్టూడెంట్స్కి ఏదైతే ఇది చాలా అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఫీజెస్ కూడా ఏమీ మిగతా కోచింగ్ సెంటర్స్ లాగా కాకుండా మేము మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ వాళ్ళకి ఇచ్చి, ఫీజెస్ కూడా అంటే లైక్ మిడిల్ క్లాస్ పీపుల్ కూడా, లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్కి కూడా ఫీజెస్ అనేది కొంచెం తక్కువలో ఉంటుంది. అంటే ఒక స్కేల్ చూసుకుంటే లైక్ 30,000 నుంచి 65,000 వరకే ఉంటుంది. ఇప్పుడు ఫుల్ స్టాక్ బయటకు వెళ్ళి నేర్చుకోవాలి అనుకుంటే లైక్ 1 lakh ప్లస్సే ఫీ పే చేస్తారు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక స్టూడెంట్ లైక్ 1.5 month back, నేను ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. ప్లేస్ సెలెక్ట్ చేసుకుని ఇదంతా డ్యూరేషన్ 1 మంత్ అయింది. యాక్చువల్లీ 1.5 మంత్ బ్యాక్ మా ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు ఒక డేటా సైన్స్ కోర్స్ తీసుకున్నారు. అప్రాక్సిమేట్లీ 1.25 అయితే వాళ్ళ ఫీజు ఉంది యాక్చువల్లీ. బట్ మనం అదే కోర్సు ఒక 60 నుంచి 65,000లోనే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. విత్ వెల్ ట్రైనర్స్ ఉన్నారు మనకి. మన కోచింగ్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండూ ఉంటాయి. బ్యాచెస్కి 60, 70 అలా కాకుండా బ్యాచెస్కి 15 నుంచి 20, అంటే మైక్రో బ్యాచెస్ అంటాం మనం వీటిని. అండ్ ఈచ్ ట్రైనర్ స్టూడెంట్ మీద ఫోకస్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. అండ్ క్లాసెస్ కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏదైతే క్లాస్ జరుగుతుందో ఆ క్లాస్లోనే డౌట్ సెక్షన్ కూడా వెంటనే హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది. క్లాస్ 2 అవర్స్ అయితే 1 hour 30 minutes వరకు క్లాస్ ఉంటే half an hour doubt section clearing class ఉంటుంది. ఆఫ్టర్ that ఆ క్లాస్ అయిపోగానే ఆ క్లాస్ తగ్గట్టుగా హోంవర్క్ అయితే ఇస్తాము, లైక్ అసైన్మెంట్స్ ఇస్తాము. వచ్చిన ప్రతి స్టూడెంట్కి మేమైతే ఒకటే చెప్తాము అంటే ఖచ్చితంగా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అయితే ఇస్తాము. ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అనేది వేరు, ప్లేస్మెంట్ గ్యారంటీ అనేది వేరు. ఫర్ ఎగ్జాంపుల్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అనగా అంటే ఏంది అంటే మేము వాళ్ళకి పూర్తి స్థాయిగా వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలో ట్రైనింగ్ నుంచి కానీ అండ్ ఇంటర్వ్యూ సెక్షన్లో ఎలా పర్ఫామ్ చేయాలా అనేది మొత్తము మేమైతే వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తాము. అదే జాబ్ గ్యారంటీ అనేది అని అంటే అది అసాధ్యం చెప్పాలి అంటే. ఎందుకు అంటే కంపెనీ ఎవరైనా కానీ మంచి వర్కర్ కావాలని కోరుకుంటారు, మంచి స్కిల్డ్ పర్సన్ కావాలని కోరుకుంటారు. కానీ మన సైడ్ నుంచి స్కిల్స్ అన్నీ బాగా డెవలప్ చేసి మాక్ ఇంటర్వ్యూస్, అసైన్మెంట్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేసి వాళ్ళకి మేము ఇంటర్వ్యూస్ అనేది మేము ఖచ్చితంగా కల్పిస్తాం. మల్టిపుల్ ఇంటర్వ్యూస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వచ్చిన స్టూడెంట్ ఒక 2 ఇంటర్వ్యూస్ ఒకవేళ జాబ్ రాలేదు, పర్లేదు, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, మనకి 500 కంపెనీస్ పైగా మేము టైఅప్ అయి ఉన్నాము. ఒక కంపెనీ ఒక ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా కానీ మేము నెక్స్ట్ ఇంటర్వ్యూలో వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తాము. చేసిన పొరపాటు కానీ ఏదన్నా మళ్ళీ రిపీట్ కాకుండా మేము వాళ్ళకి పూర్తి సహకారం అయితే అందిస్తాము. ఇది ఎలా అంటే ఇప్పుడు రీసెంట్గా వైజాగ్లో కొన్ని కంపెనీస్ వస్తున్నాయి. లైక్ ఎంప్లాయ్మెంట్ వచ్చేసరికి 2000 ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్ జాబ్స్ అయితే ఉన్నాయి, కల్పించడానికి రెడీగా ఉన్నారు. ఇలా ఫర్దర్గా వచ్చే ఛాన్సెస్ వైజాగ్ సైడ్ నుంచి అయితే ఎక్కువ ఉన్నాయి. వైజాగ్ పీపుల్కి అండ్ దూరంగా ఉండే వాళ్ళకి కూడా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు అయితే కల్పిస్తాం ఖచ్చితంగా. మాకు కావాల్సిన మేమైతే స్టూడెంట్కి ఎలాంటి సపోర్ట్ అయితే కావాలో దానికి మేము 110% ఖచ్చితంగా ఇస్తాము. ఈ కాన్ఫిడెన్స్ అయితే మాకున్నది.
Thanks. For example mechanical side నుంచి వచ్చారు. ఇప్పుడు ఏంటంటే మెకానికల్ అయినా కానీ, కంప్యూటర్ అయినా, సివిల్స్ అయినా కానీ వీళ్ళందరూ ఏంటంటే అంటే బయటకు వచ్చి సాఫ్ట్వేర్ ఫీల్డ్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మన సైడ్ వచ్చేసరికి వాళ్ళకి జావా, పైథాన్ కనుక వచ్చుంటే మనం ఫుల్ స్టాక్ నుంచి పూర్తిగా నేర్పిస్తాం వాళ్ళకి. మన అట్లానే ఫైనాన్స్, ఎంబీఏ, బీబీఏ ఇలాంటి స్టూడెంట్స్కి కూడా మనకు ఉంటుంది. అంటే డిగ్రీ వచ్చేసరికి సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన కోర్సు ఉంది. అంటే ఆల్మోస్ట్ ఎలాంటి స్టూడెంట్ వచ్చినా కూడా మనం కోర్సులు అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. బ్యాచ్ చెప్పాను ఇందాక చెప్పినట్టుగా బ్యాచ్ 10 to 20 మెంబర్సే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 స్టూడెంట్స్ వచ్చారు, 20 10 కాకుండా 15 15గా స్ప్లిట్ చేస్తాం. 60 వచ్చారు, 20 20 20గా స్ప్లిట్ చేసేస్తాం. ఇట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్ షెడ్యూల్ ఒకలాగా ఉంటుంది. అంటే కొంతమంది వర్క్ చేస్తూ నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది కాలేజ్కి వెళ్తూ నేర్చుకుంటున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈవినింగ్ టైమ్స్ అయితే వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఈవినింగ్ టైమ్స్ కూడా ఒక 2 అవర్స్ ఉంటుంది, లైక్ 6 నుంచి 8 వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ నుంచి చూసుకుంటే 2 బ్యాచెస్ ఉంటాయి, మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసుకుంటే 2 బ్యాచెస్ ఉంటాయి. ఇట్లా అంటే 10కి స్టార్ట్ చేస్తే 12, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి మనకి. ఇలా ఉంటుంది.
ఇక్కడ మన మధురవాడలో స్థాపించడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఏంటంటే ఈ చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దీంట్లో ఈ క్లీన్ కోడ్ ద్వారా ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కూడా పెంచడానికి విద్యార్థుల్లో ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏంటంటే ఈ రోజుల్లో ఎడ్యుకేషన్లో ఏదైతే ఇంజనీరింగ్లో కానీ లేకపోతే గ్రాడ్యుయేషన్లో కానీ చదువుకుంటారో దాంతోపాటు అడిషనల్ స్కిల్స్ నేర్చుకోవడం వల్ల వాళ్ళకి జాబ్స్ అనేవి ఈజీగా వస్తాయి. అది మన ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ కూడా ఈ IT sector మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. మన విశాఖపట్నంలో IT industries చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందుకు పిల్లలకి ఇటువంటి అడిషనల్ స్కిల్స్ కానీ మనం ఇవ్వగలిగితే మంచిగా, అంటే ఈజీగా జాబ్ రావడానికి, ఇక్కడే ఎక్కడికో వెళ్ళి జాబ్స్ చేయడం అనేది కాకుండా, అంటే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై కాకుండా మన విశాఖపట్నంలోనే మన ఆంధ్ర పిల్లలకి, ఈ సరౌండింగ్స్లో చదివిన వాళ్ళకి ఈజీగా ఉద్యోగం వస్తుంది. ఇటువంటివన్నీ ఎక్కువ ఇన్స్టిట్యూట్స్ ఇంకా రావాలి. మంచిగా ఈ విధంగా మన క్లీన్ కోడ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇంకా మంచి మంచి కోర్సులు పెట్టి పిల్లలకి ఆ కోర్సులతో పాటు ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కూడా పెంచినట్లయితే వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. అందుకు ఇక్కడ వీళ్ళు.